నమస్తే, వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తల ముఖ్యాంశాలని మనం ఒకసారి చూద్దాం. మొదట ఈనాడు పరిశీలిస్తే ఇజ్రాయెల్ ముప్పేట దాడి, హెజ్బుల్లా మరో సీనియర్ నేత హతం, లెబనాన్పై ఆగని దాడులు, సైదాలో 24 మంది మృతి, యెమెన్లోని హూతీలపైన బాంబుల వర్షం అని ఒక వార్త. తర్వాత ఇక్కడ పొంగులేటి వార్త ఒకటి సైడ్కి ఇచ్చారు. గత ప్రభుత్వ తప్పులను సరిదిద్దేలా త్వరలో కొత్త రెవెన్యూ చట్టం, ఈ శాఖ సమర్థ పనితీరుతోనే ప్రభుత్వానికి మంచి పేరు. తహసీల్దార్ల సదస్సులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అవకాశవాదులు ప్రజలను రెచ్చగొడుతున్నారని ఇంకొక వార్త. అక్రమ నిర్మాణాలకు బారాస నేతలు మద్దతిస్తున్నారా మంత్రి శ్రీధర్ బాబు కామెంట్ ఇచ్చాడు. తహసీల్దార్ల సదస్సులో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నిన్న తహసీల్దారులతో భేటీ అయ్యాడు. టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి తహసీల్దారులతో ఆయన మాట్లాడిన మాటల్ని ఇక్కడ గత ప్రభుత్వ తప్పులను సరిదిద్దేలా త్వరలో కొత్త రెవెన్యూ చట్టం, అంటే ధరణి తీసేసి భూమా చేస్తుంది, ఇంకా దానికి ఒక పూర్తిగా స్థాయిలో చట్టం రూపొందలేదని చెప్పడం ఈ ఉద్దేశం కనబడుతుంది. త్వరలో కొత్త రెవెన్యూ చట్టం, ప్రభుత్వానికి ప్రజలకు రెవెన్యూ శాఖ వారధి. ఈ విభాగం సమర్థంగా పనిచేసినప్పుడే నిర్దేశించిన లక్ష్యాలు, ప్రజల ఆకాంక్షలు నెరవేరి ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రజలు కోరుకున్న రీతిలో రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తుందా లేదా ఆత్మపరిశీలన చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని ఆయన నిన్న అందరూ కూర్చోబెట్టి మీటింగ్ తీసుకున్నాడు. ఆ తర్వాత స్వతంత్ర శతాబ్ది ఉత్సవాల నాటికి సుసంపన్న భారత్ 2047 కల్లా 55 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మన దేశం. ఉత్పత్తి రంగం పెరిగితే ఉపాధికి మార్గం పడుతుంది. విదేశాల కన్నా మన దగ్గరే ప్రగతికి ఎక్కువ అవకాశాలు. ఈనాడు ఏటీఎం ముఖాముఖిలో ఈయన కృష్ణమూర్తి ఇండియా ఏరియా అంటే ఏదో ఒక వార్త వచ్చింది. తర్వాత పేదల రక్తం కన్నీళ్లతో మూసిని సుందరీకరిస్తారా, ముందు FTLలో ఉన్న సీఎం ఆయన సోదరుడి ఇళ్లను కూల్చాలి హరీష్ రావు. బారాస నేతలతో కలిసి మూసీ నిర్వాసితుల పరామర్శ, అదొక వార్త వచ్చింది. నిన్న పోయిండు కేటీఆర్ జ్వరం వచ్చిందని రాలేదు. తెలంగాణ భవన్ రాగానే అందరిని పంపించి మూసిని హైదర్షా కోటలో ప్రజలతో కలిసి కాలనీలో పర్యటిస్తున్న హరీష్ రావు, గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, కాలేరు వెంకటేష్, సబితారెడ్డి తదితరులు. ఆర్టీసీలో 3000 పోస్టులు భర్తీ చేస్తాం మంత్రి పొన్నం ప్రభాకర్. 6 కారిడార్లు 116.2 కిలోమీటర్ల పరిధిలో రూపాయలు 32,237 కోట్ల అంచనాతో మెట్రో రెండో దశ ప్రాజెక్ట్ అనే వార్త కూడా దీంట్లో ఈనాడులో వచ్చింది. ఇక నెక్స్ట్ సాక్షి తీసుకుంటే కూల్చివేతలపై వెనక్కి, మళ్ళీ ఈరోజు కూడా దీని మీదనే బ్యానర్ చేసింది సాక్షి. మోడీని దించేదాకా పోను అని కాంగ్రెస్ చీఫ్ ఖర్గే వ్యాఖ్యానించిన ఒక వార్త. నబీల్ కౌక్ హతం, ఇజ్రాయెల్ దాడిలో Lebanon militant group Hezbollah central council deputy head Nabil Kaouk హతమయ్యాడని ఒక వార్త చిన్నది. అభినవ రాహుకేతువులు, శాస్త్రవేత్తలు కృత్రిమ రాహుకేతువుల సాయంతో కావలసినప్పుడల్లా సూర్యగ్రహణాలు సృష్టించే పనిలో పడ్డారని ఒక వార్త. 10 ఏళ్ల మన్ కీ బాత్, మసాలా వార్తలు ప్రతికూల అంశాలపైనే ప్రజలు ఆసక్తి చూపుతున్నది నిజం కాదని మన్ కీ బాత్ నిరూపించిందని మోడీ అన్న వార్త పైన టాప్లో ఇచ్చేసి, బ్యానర్ స్టోరీ కూల్చివేతలపై వెనక్కి, ప్రజాగ్రహంతో పేదల ఇళ్ల జోలికి వెళ్లే విషయంలో ప్రభుత్వం పునరాలోచన పడింది అనే ఒక వార్త ఇచ్చేసారు, డిసైడ్ చేసేసినట్టుగా ఇచ్చేసారు. దూకుడు తగ్గించి ఆచితూచి ముందుకెళ్లాలని భావిస్తున్న సర్కార్ ప్రతిపక్షాల నిరసనలు, సొంత పార్టీలో ప్రతికూలత పరిగణలోకి రాజకీయంగా కోలుకోలేని దెబ్బ తగులుతుందనే అభిప్రాయం అనే ఒక చిన్న వార్తతోని ఇక్కడ Harish Rao photo, file photo, spot photo వాడుకున్నారు. మూసి ప్రజల్ని భయభ్రాంతులు చేస్తే ఊరుకోం, ప్రభుత్వానికి మాజీ మంత్రి హరీష్ రావు హెచ్చరిక. ఆ తర్వాత ఈ సైడ్కు రెండో దశలో 6 మార్గాల్లో మెట్రో రైలు సేవలు విస్తరణ, 116 కిలోమీటర్లు, 80 స్టేషన్లు. దాని మీద టోటల్గా మ్యాప్తో సహా ఇచ్చారు. పటాన్ చెరువు నుంచి పడితే ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ దాకా metro rail interchange corridor 4th, 5th, 6th, 7th, 8th, 4th city phase 2లో ఇవి వీటిని నిర్మిస్తున్నారు అనేది. 5 రూట్లకు సంబంధించిన డిపిఆర్లు త్వరలో కేంద్రానికి, 40 కిలోమీటర్ల ఎయిర్పోర్ట్ 4th city DPR పైన ముమ్మర కసరత్తు. తర్వాత నెక్స్ట్ బస్సుల జోలికి వెళ్ళొద్దని ముందే చెప్పా, పేదల ఇల్లు కూల్చడం సరికాదు, దానం నాగేందర్ ప్రభుత్వానికి సూచన చేస్తున్నాడు. Hydra విషయంలో నిజ నిర్ధారణ కమిటీ వేయాలని ప్రభుత్వాన్ని కోరుతా, అక్రమ కట్టడాలను కూల్చాలని కేసీఆర్ చెప్పిన విషయాన్ని మర్చిపోయారా? ఎవరైతే చెప్పినా కానీ కాంగ్రెస్లో కూడా ఒక రకమైన భయం పట్టుకుంది, ఇది పద్ధతి కాదని చెప్పి వాళ్ళు కూడా మెల్లమెల్ల ఒక్కొక్కళ్ళు దానం నాగేందర్ బయటకు వచ్చాడు. తర్వాత సాక్షిలో అయిపోయిన తర్వాత నెక్స్ట్ నమస్తే తెలంగాణలో తీసుకుంటే మొత్తం బ్యానర్ ఐటమ్ హరీష్ రావు మొత్తం hydra మీదనే ఇచ్చారు. కార్వాన్లో మూసి పర్వాక దర్యాబాబులో బస్సు వాసును ఉద్దేశించి ప్రదర్శిస్తూ శాసనమండలి పక్షనేత మధుసూదనాచారి ఫోటో. ఆ తర్వాత ఇక్కడ హరీష్ రావుది హైలైట్ చేసిన ఫోటో. మూసి అభివృద్ధి పేరుతో పేద మధ్యతరగతి ప్రజలు ముంచొద్దు, అక్కడ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతుంది. తర్వాత చైతన్యపురి డివిజన్లో ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి టోటల్గా మూసి మీదే ఇచ్చారు. రాతి గుండె రేవంత్, పిచ్చోడి చేతిలో రాయిలా కాంగ్రెస్ పాలన, పేదల బతుకులు ఆగం చేసి సుందరీకరణ, రియల్ ఎస్టేట్ బ్రోకర్లో పనిచేస్తున్న సీఎంకు బుద్ధి చెప్తాం అనే ఒక బ్యానర్ ఐటమ్. బావమరిదికి అమృతం పేదలకు విషయమా కేటీఆర్ కామెంటు. అక్రమ నేలపైకి బుల్డోజర్లు వెళ్తే తప్ప అని ఎవరు ఇది ప్రభుత్వం చూస్తూ ఊరుకోవాలా? హైడ్రాకు ఎవరైనా ఒకటే. శ్రీధర్ బాబు సమర్థిస్తున్నాడు కానీ లోపల అందరికి భయం పట్టుకుంది. దీని మీద వ్యతిరేకత వస్తుంది పార్టీలో. నెక్స్ట్ మెట్రో వంకర టింకర, ఇది రెండో దశ. దాని మీద ఏదో స్టోరీ ఇచ్చారు నమస్తే తెలంగాణలో. పట్టాలు ఎక్కక ముందే మారిన మెట్రో రెండు లెక్కలు, మెట్రో రెండు లెక్కలు మారినాయి. 70 నుంచి 116.2 కిలోమీటర్లకు ప్రతిపాదనలు, జనమే లేని ఫోర్త్ సిటీ వైపు రూట్ మళ్లింపు, కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో నిర్మాణం, 32,230 కోట్లకు పెరిగిన అంచనా వ్యయం. అంటే అక్కడ ఫోర్త్ సిటీ ఇంకా డెవలప్ కాలేదు, అటువైపు రెండో కారిడార్ చేస్తారు. మెట్రో వంకర టింకర అని ఒక స్టోరీ నమస్తే తెలంగాణలో వచ్చింది. రుణమాఫీ తర్వాతే రైతు భరోసా, మంత్రి తుమ్మల రోజుకో మాట మాట్లాడుతుండు. నిన్న మాట్లాడిన మాటలో రుణమాఫీ కాలేదు కాబట్టి అది అయినాక రైతు భరోసా. మాఫీ పూర్తిపై స్పష్టత కరువు, మరో వారంలో వరి కోతలు, ఊసేలేని రైతు భరోసా. మంత్రి ఉత్తమ్కు పితృవియోగం, ఒకే హాల్ టికెట్తో 7 పరీక్షలు, రోజుకో కొత్త హాల్ టికెట్తో వెళ్తే అనుమతించారు. అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ 1 మెయిన్ పరీక్షల గురించి చిన్న వార్త. పొంగులేటి డేటాపై విశ్లేషణ, హర్యానా ఎన్నికలకు హైదరాబాద్ సొమ్ము, మాఫీ మర్చిన సర్కార్, క్రాప్ లోన్లో ఫ్యామిలీ గ్రూపింగ్ పూర్తి, 4.25 లక్షల కుటుంబాల ఎదురుచూపులు, ఇదో వార్త. ఆ తర్వాత ఆంధ్రజ్యోతి తీసుకుంటే ఆంధ్రజ్యోతిలో సైడ్కు మాస్టెడ్ పక్కన భూకంపం సృష్టించి భూస్థాపితం చేసి అసాధారణ సాహసంతో హిజ్బుల్లా చీఫ్ నస్రల్లాను అంతం చేసిన ఇజ్రాయెల్. ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనం 2లో ఇది ఒకటి ఆంధ్రజ్యోతి ప్రచురించిన తర్వాత బ్యానర్ స్టోరీ అదే వెంటాడి వేటాడి హిజ్బుల్లాకు మరో దెబ్బ, ఇదే బ్యానర్ స్టోరీ. శత్రువుపై ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ ప్రత్యేక దృష్టి, అద్భుతమైన నిఘా నెట్వర్క్తో సమాచార సేకరణ, పక్కా ప్రణాళికతో తప్పించుకునే వీలు లేకుండా దాడి, ఇటీవలే ఘటనలే నిదర్శనం అని చెప్పి ఒక వార్త వచ్చింది. సిరియాపై అమెరికా దాడులు అనే ఒక చిన్న దాంట్లోనే ఇన్బాక్స్లో పెట్టారు. హైడ్రాపై ఇక ఆచితూచి మళ్ళీ హైదరాబాద్ హైలైట్ చేసిండు. హైదరాబాద్లో కూల్చివేతలకు 2-3 వారాల తాత్కాలిక విరామం క్వశ్చన్ మార్క్. వీళ్ళు డిసైడ్ చేసేసారు నిన్న ఆల్రెడీ ఆంధ్రజ్యోతి ఆర్కే చెప్పిండు జర జాగ్రత్త రేవంత్ అని. ఇప్పుడు వీళ్ళు ఇంకా డిసైడ్ చేసేసినట్టు రాసేసారు. 2-3 వారాలు తాత్కాలిక విరామం, నిరసనలు, హైకోర్టు జోక్యంతో ఉన్నత ఆదేశాలు, ఈ సమయంలో ఫిర్యాదులపై క్షేత్రస్థాయి పరిశీలన, ఇక ముందు నివాసాల కూల్చివేతలపై జాగ్రత్తలు, న్యాయ సలహా తీసుకున్నాకే ముందుకు, పేదలను నిలబెట్టడమే మా ఉద్దేశం, మూసీపై నిర్వాసితులందరికీ న్యాయం చేస్తామని చెప్పి మళ్ళీ శ్రీధర్ బాబు కామెంట్ కింద. తప్పుడు ప్రచారం చేస్తే చర్యలు తప్పవు, hydra commissioner ranganath. పేదల ఇళ్లను కూల్చడమే ఇందిరమ్మ రాజ్యమా? hydra బుల్డోజర్లు మాపై నుంచే వెళ్ళాలి, సంజయ్ మాటలు. ఒక్క కాల్ చేయండి అరగంటలో వచ్చేస్తా, మూసి నిర్వాసితులకు మాజీ మంత్రి హరీష్ భరోసా. పేదల జోలికి వెళ్లడం తొందరపాటే, ఎమ్మెల్యే దాము. మూసీలో విమర్శల వరద, బీజేపీ వంట వార్పు, ఇది ఒక వార్త. శభాష్ తెలంగాణ, ఇక్కడ మోడీది. మొక్కలు నాటడంలో రాష్ట్ర ప్రజల చొరవ అభినందనీయమని 10 ఏళ్ల మన్ కీ బాత్పై మోడీ భావోద్వేగం, ఒక వార్త. తర్వాత ఇక్కడ మెట్రో రైలు పైన ఒకటి, మహా మెట్రో 116 కిలోమీటర్లు, రూపాయలు 32,000 కోట్లు.
మెట్రో రెండో దశ విస్తరణ డిపిఆర్ లెక్కలు ఖరారు. ఇది ఒక వార్త ప్రయారిటీ ఇచ్చారు. ప్రభుత్వ డేటాతో కుటుంబం గుర్తింపు, డిజిటల్ హెల్త్ కార్డుల పైలట్ ప్రాజెక్టుకు గ్రామాలు వార్డుల ఖరారు. 5 రోజులు లబ్ధిదారుల వివరాలు పంపాలి ఆదేశాలు ఇచ్చిన ప్రభుత్వం. హెల్త్ కార్డుకు రెడీ చేస్తూ ఉంది, చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు, రెడీ చేస్తారు. కులగణన వెంటనే చేపట్టాలి, కులగణన వెంటనే చేపట్టాలి. దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలి. మార్గదర్శకాలపై ఇంకా జాప్యం ఎందుకు? సదస్సులో బీసీ నేతలు, మేధావులు. రెడ్లు ఓసీల ఓట్లు నాకు అవసరం లేదు, 2028లో బీసీనే సీఎం తీన్మార్ మల్లన్న అన్నట్టుగా నిన్న జరిగిన స్పాట్ వార్త ఇది. రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో ఉన్న బీసీలకు న్యాయం జరగాలంటే తక్షణమే కులగణన చేపట్టాలని, దామాషా ప్రకారం రిజర్వేషన్ కల్పించాలని బీసీ నేతలు, మేధావులు డిమాండ్ చేశారు. ఉప్పుడు బియ్యాన్ని తమిళనాడులో అమ్మేశారు. ఎఫ్సీఐకి సీఎంఆర్ ఎగ్గొట్టి అక్రమంగా అమ్ముకున్న మిల్లర్లు. మణికంఠ కన్వేసర్స్ ఏజెన్సీ ద్వారా బియ్యం తరలింపు. మిల్లర్లకు నోటీసులు ఇచ్చిన రాష్ట్ర విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ. అక్రమ రవాణాపై ఆధారాలు సేకరించిన విజిలెన్స్ శాఖ బ్రోకర్ ఏజెన్సీతో పాటు మిల్లర్లు విచారణకు రావాలని ఆదేశం. ఈ సీఎంఆర్ కుంభకోణం మీద ఒక చిన్న వార్త. జమిలీపై ముందుకే పోతుంది కేంద్రం అనేది ఒక వార్త. పార్లమెంట్లో 3 బిల్లులు పెట్టనున్న కేంద్రం, వీటిలో 2 రాజ్యాంగ సవరణ బిల్లులు. మొదటి దాంతో లోక్సభ అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు, రాష్ట్రాల ఆమోదం అక్కర్లే. రెండో రాజ్యాంగ సవరణ స్థానిక ఎన్నికలపై ఈఎన్సీలతో సంప్రదించి ఒకే ఓటర్ జాబితా, దీనిని కనీసం సగం రాష్ట్రాలు ఆమోదించాలి. ఇది జమిలీ పైన ముందడుగే వేస్తుంది, ఎవరెంత వద్దన్నా కానీ కేంద్రం ముందుకే పోతుంది. శివరాజ్ సింగ్కు బీజేపీ పగ్గాలు, మోడీని దించేదాకా బతికే ఉంటా, ఎవరు ఖర్గే వ్యాఖ్యలు కింద ఇచ్చారు. రాజాసింగ్ హత్యకు కుట్ర, వందల చెరువులు ఆక్రమణకు గురయ్యాయని చెప్పేసి ఇక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపిన వార్త ఒకటి వచ్చింది. ఆదివారం సమావేశం హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లో వందల చెరువులు కనబడకుండా పోయాయని చెప్పారు. చెరువులు పూర్తిగా ఆక్రమణలకు గురికాకుండా ఆపాలనేది మన ప్రభుత్వ ఆలోచన అని తెలిపారు. మూసీ నదిలో మంచినీరు పారించడం, పార్కులు తయారు చేయాలనే ప్రభుత్వం ఆలోచనగా వివరించారనే వార్తతో పాటు బ్యానర్ స్టోరీ. రేవంత్ ఒంటరి, రుణమాఫీపై రేవంత్ రాంగ్ స్టెప్ వేశాడు, అది అధిష్టానం గుర్తించింది. కొండంత రాగం తీసి పార్టీ పరువును తీసే విధంగా, రైతులతో అంతరం పెంచుకునే విధంగానే రేవంత్ ఆలోచన చేశాడు. ఆ నష్టం పార్టీకి జరిగింది. దాని నుంచి కోలుకోకముందే hydra అంటూ అక్రమ కట్టడాలని, చెరువుల పునరుద్ధరణ అని సంఘ సంస్కృత వేషం కట్టాడు. ఆ బొమ్మ అటర్ ఫ్లాప్ అయింది. ఇలా వరుస తప్పిదాలు చేస్తూ వస్తున్న రేవంత్ పై సొంత పార్టీలో అగ్గిరాజుకుంటున్నారు. అసలే ఎక్కడి నుంచి వచ్చాడో మా పార్టీలో సీఎం అయ్యాడనే గర్వం ఉండనే ఉంది. సీనియర్ల లోపల రగిలే మంటలు ఉండనే ఉన్నాయి. సీఎం నేనంటే నేననే స్వేచ్ఛా వాతావరణం ఇబ్బడి ముబ్బడిగా ఉన్న పార్టీ నాయే, ఇంకేముంది? ఇలా ఆదిలోనే రాంగ్ స్టెప్స్ వేస్తున్న రేవంత్ పై ఇక దాడికి దిగరా, పీకల్లో కోపంతో సమయం కోసం ఎదురు చూస్తున్నారంతా.
సొంత పార్టీలోనే రేవంత్పై తిరుగుబాటు మొదలైందనేది బ్యానర్ స్టోరీగా వాస్తవంలో చూడొచ్చు. రేవంత్ ఒంటరి, హైడ్రాపై లీడర్ల అసంతృప్తి, సీఎం ఆలోచనకు సొంత పార్టీలోనే మద్దతు కరువు, పార్టీకి నష్టం జరుగుతుందని గ్రహించిన పీసీసీ చీఫ్ మహేష్ గ్రేటర్ ఎమ్మెల్యేతో సపరేట్గా మీటింగ్, hydra మూసి ఉదంతాలు సర్కారుకు చెడ్డపేరే, ముక్త కంఠంతో కాంగ్రెస్ శ్రేణులంతా రేవంత్ దూకుడును ఖండిస్తున్న వైనం, రుణమాఫీపై రాంగ్ స్టెప్, ఇప్పుడు hydra ఓ బ్లండర్ మిస్టేక్ అనేది ఒక వార్త. దాంట్లోనే ఇన్బాక్స్లో చాట్ల తవుడు పోసి డబుల్ ఇండ్ల కొట్లాట, కాంగ్రెస్ సర్కార్ డబుల్ గేమ్ ఇది. చంచల్గూడలో డబుల్ ఇండ్ల కోసం పాత దరఖాస్తుదారుల లొల్లి, మూసి నిర్వాసితులకు డబుల్ ఇండ్ల మాత్రం తిరగబడింది. ముందు నుంచే వాస్తవం చెప్తూ వస్తుంది, డబుల్ ఇండ్లు ఇస్తామంటే ఎక్కడున్నాయి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు? అసలు కేసీఆర్ ఎంతో మందికి మోసం చేసిండు, ఎవరికి ఇయ్యలేదు, వాళ్ళకే సరిగ్గా దిక్కులేదు పాతోళ్లకు. ఇంకా వీళ్ళు కట్టనే లేదు, ఇందిరమ్మ ఇళ్ళ పేరుతో 5 లక్షలు ఇస్తామనే మాట మీదే ఉండరు. ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ ఇస్తారని వాస్తవం మొదటి నుంచి నిలదీస్తూ వస్తుంది. సేమ్ నాకు గొడవైంది అదే కాన్సెప్ట్గా చంచల్గూడకు పంపిద్దామని మూసి పరివాహక ప్రాంత ప్రజలను తీసుకపోతే పాత దరఖాస్తుదారులు అందరూ వచ్చి లొల్లి చేసారు, మాకు ఇన్ని రోజుల నుంచి ఆపిరు, మాకే లేదు, మీరెక్కడి నుంచి వచ్చారని గొడవ పెట్టిరు. ఇది గొడవ పెద్దగా అయింది, నిన్న నైట్ వైరల్ అయిపోయింది వార్త. ఇక్కడ ఎదిగి ఒదిగారు, కనిపించిన తండాకు పెద్ద దిక్కయ్యారు. ఈ తండాలో ఒక 20 మంది గవర్నమెంట్ గిరిజన పుత్రులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వివిధ హోదాల్లో పెద్ద స్థాయిలో ఉండి కూడా ఆ తండాకు ప్రతిసారి పోతారు. పండుగ, దసరా పండుగ, అన్ని పండుగలు చేసుకోవడం, అక్కడ మౌలిక వసతులు ఏమున్నా కానీ అక్కడ దుర్గామాతను ఏర్పాటు చేసుకొని శరన్నవరాత్రులకు సంబంధించిన ఆహ్వాన పత్రం, ఇది ఒక పాజిటివ్ స్టోరీ వచ్చింది. మంత్రిగానే కాదు మీ సీనన్నగా తోడుంటా. నిన్న రెవెన్యూ తహసీల్దారులతో జరిగిన రెవెన్యూ మీటింగ్లో పొంగులేటి మాట్లాడిన మాటలు హైలైట్ చేస్తూ, మంత్రిగానే కాదు మీ సీనన్నగా తోడుంటా, రెవెన్యూ ఉద్యోగులకు పొంగులేటి భరోసా. కీలక భేటీలో రెవెన్యూ ఉద్యోగుల సేవలను ప్రశంసించిన మంత్రి, మీరు మంచిగా పనిచేస్తేనే మాకు మంచి పేరు వస్తుంది, సమస్యలని పరిష్కరిస్తా, don't worry అభయం ఇచ్చిన మంత్రి పొంగులేటి. 4 గంటల పాటు ఓపికగా రెవెన్యూ ఉద్యోగులతో ముచ్చటించిన శ్రీనివాసరెడ్డి, గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ సర్కార్ గుర్తించింది, సంతోషం, రెవెన్యూ ఉద్యోగుల ఫీలింగ్. దీనిపైన ఒక వార్త వచ్చింది. ఇది వాస్తవంలో ఇంపార్టెంట్ వార్తలు. ఇంకా వివరంగా వార్తలు తెలుసుకోవాలంటే vastavam TV చూడొచ్చు. తర్వాత www.vastavam.in వెబ్సైట్లో కూడా మనం చూసుకోవచ్చు.